ఆరోగ్య అభిలాషులారా, మీ అందరికీ యొక్క 31st acupressure క్లాస్లోకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము చాలా చక్కటి అద్భుతమైనటువంటి ఆల్మోస్ట్ 10 మందిలో 6గురు లేదా 7గురు బాధపడేటటువంటి సమస్య, that is none other than sciatica గురించి ఈరోజు మనము ఈ యొక్క క్లాస్లో మనం తెలుసుకోబోతున్నాము. ఈ సయాటికా గురించి తెలుసుకునే ముందు మీరు ఈ క్రింద ఇవ్వబడినటువంటి కామెంట్ బాక్స్లో మీకు యాక్చువల్గా నొప్పి ఎక్కడ ఉంది, నడుము క్రింద భాగంలో ఉందా, మోకాలు క్రింద భాగంలో ఉందా, లేదా నడుము నుంచి మోకాల క్రింద నుంచి వెళ్తూ యాంకిల్ వరకు ఉన్నదా మీరు గమనించి మీరు ఈ కామెంట్ బాక్స్లో తెలియపరిచినట్లయితే మీకు ఈ క్లాస్లోనూ క్లాస్ తర్వాత కూడాను చక్కటి నివారణ చర్యలు ఇవ్వడము జరుగుతూ ఉంది. అయితే ఆరోగ్య అభిలాషులారా, ఈ యొక్క సయాటికా నరు అనేది శరీరంలో అతిపెద్ద నరము. ఇక్కడ మనం గమనించినట్లయితే నడుము క్రింద భాగంలో నుంచి ఇక్కడి నుంచి ఏ విధంగా లెఫ్ట్ సైడ్ కానీ లేదా రైట్ సైడ్ కానీ మధ్య భాగంలో వెళ్తూ ఉంటుంది. సో ఇది ఒక పెద్ద నరము, దీనిని సయాటికా నరము అని పిలవడము జరుగుతూ ఉంది. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, మరి ఈ క్లాస్లో మనము చాలా విషయాలు తెలుసుకోబోతున్నాము. మరి మీకు కారణాల్లో ఐదవది చాలా ఇంపార్టెంట్, నివారణ చర్యల్లో కూడా ఐదవది చాలా ఇంపార్టెంట్, చేయవలసిన వాటిలో కూడా ఐదో పాయింట్ చాలా ఇంపార్టెంట్ పాయింట్. మీరు ఈ రోజు ఈ క్లాస్లో మీరు ఇంతకుముందు ఎన్నడూ తెలియనటువంటి విషయాలు ఈ రోజు మీరు తెలుసుకోబోతూ ఉన్నారు. మొట్టమొదటగా నొప్పి, ఈ యొక్క సయాటికా నొప్పిని మనము ఎలా గుర్తించాలి, అందులో ముఖ్యమైనటువంటి పాయింట్స్ చాలా ఉన్నాయి. అందులో మొదట మీరు మీ యొక్క ఈ యొక్క తుంటి భాగంలో గనక నొప్పి క్రింది వరకు వస్తున్నట్లయితే అది సయాటికా నొప్పి అని మీరు గుర్తించాల. రెండవది, మీరు టేబుల్ మీద కానీ బెడ్ మీద కానీ ఫ్లాట్గా పడుకొని వేరే ఒకరి సహాయంతో కానీ మీరు కానీ కాలుని ఈ యొక్క బెడ్ మీద నుంచి కొంత భాగం ఈ విధంగా లేపినట్లయితే మీకు నొప్పి వస్తున్నదని మీరు గుర్తించినట్లయితే నొప్పి ఉంటే కనుక అది సయాటికా అని మీరు గుర్తించాలి. తర్వాత మీరు నిలువుగా నిటారుగా నిలబడలేకపోయినా, వంగితే నొప్పి బాగా లేచినా మీరు ఖచ్చితంగా ఇది సయాటికా అని మీరు గుర్తించాలి. మరి ఆరోగ్య అభిలాషులారా, మరి సయాటికా రావడానికి గల కారణాలు మనం ఇప్పుడు తెలుసుకుందాము. ముఖ్యంగా మొట్టమొదటిది వాతతత్వం పెరిగి, కాన్స్టిపేషన్ పెరిగి, గ్యాస్ ట్రబుల్ ఎక్కువ అయినప్పుడు ఈ యొక్క సయాటికా నరం మీద ప్రెషర్ పడి నొప్పి రావడానికి అవకాశం ఉంది. రెండవది, రోజంతా ఎక్కువసేపు వంగి కూర్చోవడము చేసిన వారికి ఈ యొక్క సయాటికా నొప్పి వస్తూ ఉంది. మూడవది, మీరు కూర్చున్నటువంటి చోట కుర్చీ మీద ఇలా చివర్లో కూర్చొని వంగి పని చేసినా, వంగి ఫోన్ చూసినా, వంగి మీరు ల్యాప్టాప్లో పని చేస్తూ ఉన్నా, ఇలాంటి సందర్భాలలో మీకు సయాటికా నొప్పి రావడము జరుగుతూ ఉంది. నాలుగవ ఇంపార్టెంట్ పాయింట్, మీరు ఒమేగా యాసిడ్స్ కలిగినటువంటి ఫుడ్స్ తీసుకోలేకపోవడం కూడాను ఈ యొక్క నొప్పికి కారణం అవుతూ ఉంది. ఐదవది, calcium deficiency, D3 deficiency, magnesium deficiency, zinc deficiency లాంటివి కూడాను దీనివల్ల మీకు లోపించడం వల్ల మీకు సయాటికా సమస్యలు వస్తూ ఉంటాయి. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, ఏడవ ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసి ఇక్కడ మన నీరు ఎవరైతే పూర్తి స్థాయిలో వారి యొక్క వయస్సు, వారి యొక్క బరువును బట్టి రోజువారీ ఎంత తీసుకోవాలో మీరు అంత తీసుకున్నట్లయితే ఈ యొక్క సయాటికా పెయిన్ రావడానికి అవకాశం ఉంది. ఎనిమిదవ ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసి ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే కంటిన్యూస్గా నిరంతరం ఎక్కువ బరువులు మోసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి ఈ యొక్క సయాటికా నొప్పి రావడానికి కారణం అవుతూ ఉంది. మరి తొమ్మిదవ ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసి ఇక్కడ మనం గమనించాల్సింది మైలో న్యూరోపతి అనేటటువంటి సమస్య, డిస్క్ కంప్రెషన్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఈ యొక్క సయాటికా పెయిన్ ఎక్కువ కావడానికి కారణం అవుతుంది. పదవది వచ్చేసి ఈ యొక్క నరాలలో మైక్రో సర్క్యులేషన్ మరియు మ్యాక్రో బ్లడ్ సర్క్యులేషన్ ఎప్పుడైతే తగ్గుతూ ఉందో అప్పుడు నరములో బ్లడ్ సర్క్యులేషన్ తగ్గి నొప్పి తీవ్రత పెరగడానికి కారణం అవుతూ ఉంది. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, మరి ఇప్పుడు మనం కారణాలు తెలుసుకుందాము. మరి సయాటికా నయానికి మరి నివారణ ఇప్పుడు తెలుసుకొని వాటిని పాటించినట్లయితే చాలా చక్కగా మీరు ఈ యొక్క సమస్య నుంచి బయటపడతారు. సో నివారణ చర్యలు, మొదటిది లంకనం పరమ ఔషధం అని పెద్దలు చెప్పడం జరిగింది. ఋషులు, మహాఋషులు కూడా ఈ యొక్క నాడీ శాస్త్రంలో, ఆయుర్వేదంలో, న్యాచురోపతిలో కంపల్సరిగా పాటించమని చెబుతూ ఉంది. మొట్టమొదటిది లంకనం పరమ ఔషధం. మీరు ఏం చేయాలంటే ఇందులో తేలికపాటి ఆహారాలు కేవలం కొద్ది రోజులు మీరు ఇలా తీసుకున్నట్లయితే ఈ యొక్క నరం మీద ప్రెషర్ జరిగి వాతతత్వాలు తగ్గి నొప్పి తగ్గడానికి అవకాశం ఉంది. రెండవది, నొప్పి పూర్తిగా తగ్గే వరకు రెండు పూటలా మీరు తేలికపాటి ఆహారం తీసుకుంటున్నట్లయితే చాలా త్వరగా తగ్గడానికి అవకాశం ఉంది. మూడవది, మన న్యాచురోపతిలో, యోగాలో హీలర్స్ ఇచ్చేటటువంటి కొన్ని యోగా ఆసనాలు మనం చెప్పుకున్నట్లయితే భుజంగాసనము, శలభాసనము మరియు స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజెస్ ఏదైతే ఉన్నాయో ఇవి చేయడం చాలా మంచిది. నాలుగవ ఇంపార్టెంట్ పాయింట్, నొప్పి భాగంపై మీరు స్టీమ్ కానీ కొద్దిపాటి ప్రెషర్ కానీ ఇచ్చినట్లయితే మీకు వెంటనే నొప్పి నుండి మీరు ఉపశమనం పొందడము జరుగుతూ ఉంది. మరి ఐదవ important point, very very important point ఏమిటి అని అంటే, నొప్పి ఉన్నటువంటి, ఫర్ ఎగ్జాంపుల్ నొప్పి మీకు ఈ సైడ్ ఉందనుకుందాము. మీరు చేయవలసినది ఏమిటి అంటే, యువతల వైపు మీరు ఈ భాగంలో వేరే వారి యొక్క సహాయంతో, ఇంటి వారి సహాయంతో చక్కగా ఈ యొక్క నరాన్ని మీరు గుర్తించి ఈ యొక్క నరము మీద చక్కగా ఆక్యుప్రెషర్ పాయింట్స్ మీరు చేసినట్లయితే చాలా చక్కగా మీ యొక్క నొప్పి తగ్గుముఖం పడుతుంది మరియు మీకు శాశ్వత పరిష్కారము దొరుకుతూ ఉంది. మరి ఆరవ ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసి, మీరు తీసుకునేటటువంటి రోజువారీ ఆహారంలో భాగంగా మంచి కాల్షియము, D3, omega లాంటి ఆహార పదార్థాలను మీరు తరచుగా విరివిరిగా తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. మరి ఏడవ ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసి, మీరు కుర్చీలో కూర్చున్నప్పుడు చక్కగా మీరు కుర్చీ మొత్తాన్ని మీరు ఆనుకొని ఇలా మంచిగా ఈ యొక్క బ్యాక్ సపోర్ట్ తీసుకొని మీరు చేయవలసినటువంటి ల్యాప్టాప్ పనులు కానీ, మొబైల్ చూడడం కానీ, ఇతరత్ర రకాల పనులు కానీ, రాయడం కానీ మీరు ఈ స్ట్రక్చర్లో ప్రాపర్గా కూర్చొని చేసినట్లయితే మీకు ప్రెషర్ తగ్గుతూ ఉంది అండ్ నొప్పి నివారణ కూడా జరుగుతూ ఉంది. మరి ఎనిమిదవ ఇంపార్టెంట్ పాయింట్, ఒక మంచి టెన్నిస్ బాల్ మీరు తీసుకొని ఈ యొక్క సయాటికా నరం ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో ఆ భాగం కింద పెట్టేసి చక్కగా మీరు కూర్చొని దాని మీద ప్రెషర్ చేసినట్లయితే నెమ్మదిగా మర్దన జరిగి మీకు నెమ్మది నెమ్మదిగా మీకు రిలీఫ్ కావడం అనేది జరుగుతూ ఉంటుంది. మరి తొమ్మిదవ ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసి, ఒక మంచి టవల్ని మీరు తీసుకొని మీరు టవల్ని ఈ విధంగా మీరు ఫోల్డ్ చేసేసి చక్కగా మీరు దీని మీద ఎక్కడైతే మీకు నొప్పి ఉందో ఆ నొప్పి భాగంలో పెట్టి మీరు క్రిందికి ఒత్తేటటువంటి ప్రయత్నం చేస్తూ ఈ విధంగా మీరు ఎక్సర్సైజ్ చేసినట్లయితే చాలా చక్కగా మీ యొక్క సయాటికా నొప్పి నుంచి మీరు రిలీఫ్ అను మరియు శాశ్వత పరిష్కారం పొందడము జరుగుతూ ఉంది. మరి ఆరోగ్య అభిలాషులారా, రోజంతా 10వ ఇంపార్టెంట్ పాయింట్, రోజంతా కూడాను ఉదయకాలం నుండి సాయంకాలం వరకు భోజనం చేసేటప్పుడు కాకుండా మిగతా సమయాలలో మీరు మీ శరీరానికి ఎంత వాటర్ కావాలో మీరు అంత వాటరు చేయండి. ఆరోగ్య అభిలాషులారా, లాస్ట్ బట్ not least, మీరు ఆక్యుప్రెషర్ విధానాన్ని నేర్చుకొని నరాలలో కలిగినటువంటి ఒత్తిడిని మొదటగా తగ్గించాలి, రెండవది వాత దోషాలు తీసేయాలి, మూడవది నొప్పి నివారణ చేసినట్లయితే మీకు శాశ్వత పరిష్కారము దొరుకుతూ ఉంది. ముందుగా మనం ఇక్కడ పాయింట్స్ గుర్తించుదాము. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ యొక్క జాయింట్లో మనకి ఇక్కడ తొంటి మరియు వాటి యొక్క సయాటిక భాగాలను గుర్తిస్తున్నాము. మరియు ఇక్కడ మనం వచ్చేసి నరాలు వాటి యొక్క కనెక్టెడ్ పాయింట్స్ ఈ సైడ్ కూడా గుర్తించుదాము. నరాలు, నరాల వ్యవస్థ మరియు తొంటి భాగము. ఈ పాయింట్స్ని మనం గుర్తించుకొని ఈ పాయింట్స్ మీద చక్కగా acupressure press release, press release, press release, press release, press release. ఈ విధంగా ఉదయకాలము సాయంకాలము కొంచెం ఖాళీ కడుపుతో కానీ నొప్పి తీవ్రత బాగా ఉన్నప్పుడు కానీ చేయడము చాలా మంచిది. మరి అదేవిధంగా ఈ యొక్క నరాల వ్యవస్థ మీద కూడా చక్కగా press release, press release, press release, press release, press release. ఈ విధంగా ఉదయకాలము ప్రతి పాయింట్లోనూ 2 నిమిషాలు, సాయంకాలము ప్రతి పాయింట్లోనూ 2 నిమిషాలు మీరు చక్కగా చేసినట్లయితే మీరు ఈ యొక్క భయంకరమైనటువంటి తీవ్రమైనటువంటి ఈ యొక్క సయాటికా నొప్పి నుంచి మీరు బయటపడతారు. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, మీరు ఈరోజు చాలా చక్కటి అంశాలు మీరు తెలుసుకోవడము జరిగింది. ముందుగా వ్యాధి యొక్క నొప్పిని గుర్తించడం తెలుసుకున్నారు, రెండవదిగా మూల కారణాలు తెలుసుకున్నారు, అండ్ మూడవదిగా నివారణ చర్యలు కూడా మీరు తెలుసుకున్నారు. ఫైనల్ గా ఆక్యుప్రెషర్ పాయింట్స్ కూడా మీరు తెలుసుకోవడము జరిగింది. చాలా చక్కగా మీరు ఈ యొక్క ప్రెషర్ పాయింట్స్ చేసుకొని మీకు కలిగినటువంటి యొక్క శాశ్వత పరిష్కారము, మీకు కలిగినటువంటి యొక్క రిలీఫ్ నుంచి కామెంట్ బాక్స్ లో తెలియపరిచి మరి ఎంతో మందికి ఇంత చక్కటి మంచి మెసేజ్ని మీరు వారికి పాస్ చేసి వారికి కూడా మీరు ఆరోగ్య ప్రదానం కావాలని కోరుకుంటూ I wish you good health and all the best. Thank you.